హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తాను. నూడిల్స్ బండి దగ్గర వాళ్ళు చేసే విధంగా చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాము. దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత 2 గుడ్లు పగలగొట్టుకొని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గుడ్లు అయితే వేసేసాం కదండి. ఇవి చక్కగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయినాయి కదండి. దాంట్లో కొద్దిగా కారం వేసుకుందామండి. తగినంత కారం వేసుకుందాము. వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఎగ్ని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అందుట్లోకి అన్నం వేసేసుకుందామండి. రైస్ వేసేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాము. Tasty tasty egg fried rice ready అయిపోతుందండి. చూడండి, పిల్లలు అయితే చక్కగా తినేస్తారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ మీద అలాగే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి, రెడీ అయిపోయింది. నా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.